Preview.
MLA ఆళ్ల నాని ఏలూరు నగరంలో విస్తృతంగా పర్యటించి నూతనంగా నిర్మించిన కమ్యూనిటీ హాల్స్, కళ్యాణ మండపాలను ప్రారంభించడమే కాకుండా పలు నిర్మాణాలకు శంకుస్థాపనలు చేశారు. ఇరవై ఏడవ డివిజన్ చొదిమెళ్ల గ్రామంలో బ్రాహ్మణ కోనేరు చెరువు, నలభై తొమ్మిదవ డివిజన్ జంగారెడ్డిగూడెం రోడ్డులోని రామయ్య కోనేరు చెరువు, శివగోపాలపురంలోని చెరువు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. అనంతరం తంగెళ్లమూడి బూడిదవారి వీధిలోని మహిషాసురమర్దిని అమ్మవారి ఆలయం ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన బోరును ప్రారంభించారు. బోరు ద్వారా వచ్చిన జలాలతో అమ్మవారికి అభిషేకం చేశారు. అనంతరం నూతనంగా నిర్మించిన చేయూత భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ భవనాన్ని ప్రారంభించారు. ఆరో డివిజన్లోని మాదేపల్లి ఇందిరమ్మ కాలనీలో శెట్టి బలిజ సంక్షేమ సంఘం భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ప్రజా సంక్షేమం, అభివృద్ధికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు.
వారిని కూడా వేదిక మీదకి.
కమ్యూనిటీ హాల్, ఒక కళ్యాణ మండపం ఎన్నో సంవత్సరాల నుంచి నా దృష్టికి పెద్దలందరూ కూడా తీసుకొచ్చినటువంటి ఈ సమస్యను తీసుకొచ్చినప్పుడు వాళ్ళు చాలా వివరంగా నాకు చెప్పారు. అసలు ఒక కళ్యాణ మండపం లేకపోవటం వల్ల వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బంది ఏంటి అనేది. అంటే సహజంగా ఏదైనా ఒక కమ్యూనిటీ, ఒక సంఘం ఉన్నప్పుడు ఆ సంఘానికి సంబంధించి ఏదైనా ఒక మాట్లాడుకోవాలనుకున్నా ఆ సంఘంలో సభ్యులుగా ఉన్నటువంటి వారికి కానీ ఆ కులంలో ఉన్నటువంటి వారికి సంబంధించి వారికి ఆర్థికంగా, సామాజికంగా ఇంకా వారికి సంబంధించి ఏదైనా ప్రభుత్వ వైపు నుంచి ఏదైనా సహకారం కావాల్సి వస్తే వారందరూ కూడా ఏదన్నా కూర్చుని మాట్లాడుకోవాల్సి వచ్చినా ఒక సమావేశం అయి మాట్లాడుకోవటానికి ఒక స్థలం కావాలి, ఒక బిల్డింగ్ కావాలి. ఎందుకంటే ఇంతమంది నాయకులు అందరూ కూర్చుని ఎక్కడో హోటల్ గదిలోనో లేకపోతే ఇతరత్ర ఏదన్నా హాల్లోనో కూర్చుని మాట్లాడుకుని వారి సమస్యల కోసం మాట్లాడుకునే పరిస్థితి ఉంటే ఆ సమస్యలు పరిష్కారం కావు. ఎందుకంటే ఒకసారి కూర్చుంటారు, రెండోసారి, మూడోసారి, అలా అటువంటి అవకాశం లేక ఆ సమస్యలు అలా సమస్యలుగానే మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికన్నా కూడా అత్యధికమైనటువంటి పరిస్థితి ఎదుర్కొనేటువంటి పరిస్థితి మన వాళ్ళల్లో, మన వాళ్ళు సాధారణంగా శెట్టిబలిజ కమ్యూనిటీలో పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. వారి ఇళ్లలో ఏదైనా ఒక శుభకార్యం చేసుకోవాలనుకున్నా, ఇతరత్ర ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి వారందరూ కూడా ఒక కళ్యాణ మండపాన్ని, ఇంకొక ఏదో హాల్ను వాళ్ళు అద్దెకి తీసుకుని వాళ్ళ కార్యక్రమాలని, ఆ శుభకార్యాలని చేసుకునేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే వారందరికీ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టేటువంటి స్తోమత వారికి ఉండదు. పాపం వారందరూ ఏం చేస్తున్నారు, ఎందుకంటే మన శెట్టిబలిజ కమ్యూనిటీలో కూడా నన్ను ప్రేమగా మీ ఇళ్లలో పిలిచినప్పుడు, మీ కుటుంబ సభ్యుల్లో నన్ను కూడా పిలిచినప్పుడు నేను కూడా వచ్చి చూస్తూ ఉండేవాడిని. ఆ వీధుల్లోనూ ఆ ఇంట్లోనూ పాపం ఇబ్బందులు పడుతూనే అం- అంత ఘనంగా మీరు చేసుకోవాల్సినటువంటి పెళ్లిని కూడా బంధుమిత్రులందరినీ సాదరంగా ఆహ్వానించి మీరు అభిమానంతో వారిని ప్రేమగా చూసుకోవాల్సినటువంటి సందర్భంలో కూడా చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళు కూర్చోవటానికి ఉండటానికి కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు నేను చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భంలోనే పెద్దలందరూ నన్ను అడిగారు, అయ్యా దీన్ని ఒక హాల్, కమ్యూనిటీ హాల్ కింద కాకుండా మా సంఘానికి సంబంధించి మా సమస్యలు చర్చించి ఇలాంటి పెద్దల దృష్టికో అధికారుల దృష్టికో తీసుకెళ్లేటువంటి ఒక భవనంలోనే కాకుండా ఒక పేద మధ్య తరగతి ప్రజలు రూపాయి ఖర్చు లేకుండా అక్కడ పెళ్లి చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఒక హాల్ను కూడా నిర్మాణం చేసే దిశగా మాకు సహకారం అందించమని అడగటం. ఆ సమయంలో దీని అంతకుముందు మూడు వందల గజాలు మాత్రం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు చూపించి మనం ఓట్లు అడుగుతాం.